ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
చచ్చిన వారు తమ పేరును ఎరుగరు. సొలొమోను ఇలా విపులీకరించాడు. బ్రతికియుండువారు తాము చతురని ఎరుగుదురు, అయితే చచ్చినవారు ఏమీయూ ఎరుగరు. వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఏ లాభమును కలుగదు. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తిలోపం లేకుండా చేయము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. వండర్ఫుల్ వర్స్ కదండి. ప్రసంగి 9:5-10 చెప్తున్నాడు. జంతువుల వలె కాక మానవులమైన మనం ఉనికిని గూర్చిన భావాన్ని అర్థం చేసుకుని పుట్టుటకు చచ్చుటకు ఒక ఖచ్చితమైన సమయాన్ని కలిగి ఉన్నామని గ్రహించాలి. మానవులను గూర్చి జంతువులను గూర్చి సొలొమోను చెప్పిన ఈ మాటల్లోని సత్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. సమస్తము మంటికే తిరిగిపోవును. మానవులు అల్పప్రాణులై దేవుని వశంలో ఉన్నారు. పాపం చేయువానికి మరణం తప్పదు. యెహెజ్కేలు 18:4. మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణమునందును. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఎలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు. ప్రసంగి 7:2. మరణము అందరికీ వచ్చును అని మనం ఒప్పుకోవాలి. ఏ మానవుడు నిరంతర జీవితాన్నిచ్చే సర్వరోగ నివారణ ఔషధాన్ని దేన్ని త్రాగలేకపోయాడు? నిత్యం జీవించడానికి ఏ విటమిన్ల సమ్మేళనాన్ని తినలేకపోయాడు? ఏ ఆహార నియమాల్ని పాటించలేకపోయాడు? లేక ఏ వ్యాయామంలోనూ పాల్గొనలేకపోయాడు? వారి మరణానంతరం సాధారణంగా వారి పేరు ఎంతో కాలం గుర్తుండదు. ఈ అల్ప జీవితం ముగించక ముందే మన సృష్టికర్త అయిన యేసు దగ్గర నిశ్చయంగా ఓ మంచి పేరును మనం సంపాదించుకోవాలి. అలా పేరు సంపాదించుకున్న అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు ఆశీర్వదించాడు. ఆదికాండం 18:18, 19 వచనాలు, 22:17 వచనాలు, 22వ అధ్యాయము 17 వచనాలు. అవును, అబ్రహాము దేవుని దగ్గర ఓ మంచి పేరును కలిగి ఉండి ఆయన స్నేహితుడయ్యాడు. 2 దినవృత్తాంతాల గ్రంథం 20:7, అలాగే యెషయా 41:8, యాకోబు 2:23. నిజమే కదండి. చచ్చిన వారు తమ పేరుని ఎరుగరు. చచ్చిపోయిన వాళ్ళ ముందు మనం చేసే చిందులు, మనం వేసే చిందులు, మనం అసలు అబ్బో ఎంత హడావిడి చేస్తామో.
కొంతమంది డెడ్ బాడీని తీసుకెళ్తున్నప్పుడు పువ్వులు వేస్తారు, డప్పులు కొడతారు, డ్యాన్సులు వేస్తారు, అబ్బో అంగరంగ వైభవంగా తీసుకెళ్తారు. కానీ సాడెస్ట్ పార్ట్ ఏంటంటే, నువ్వు వేసిన పూలు తనకి కనబడవు, నువ్వు వేసిన డ్యాన్సులు తనకి కనబడదు, నువ్వు పెడుతున్న పాటలు తనకు వినబడదు, నువ్వు వేసినటువంటి ఆ సుగంధ ద్రవ్యాల యొక్క వాసన ఆ చనిపోయిన వ్యక్తికి తెలియదు. Bible ఏం చెప్తుందంటే, వారి పేరు మరువబడి ఉన్నది అని ఉంది. అంటే పేరే మర్చిపోయింది, పేరే మరవబడి ఉందంట. చూసారా? ఇంకేంటండి, ఎంత హంగామాగా తీసుకెళ్ళి పెద్ద దినం రోజు, చిన్న దినం రోజు ఎన్ని వేట పోతుల్ని కోసి మనం ఎంత అంగరంగ వైభవంగా భోజనాలు ఏర్పాటు చేసినా, ఒక ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, 10 ఊర్లని, 15 ఊర్లని, ఒక జిల్లా మొత్తాన్ని, రాష్ట్రం మొత్తాన్ని, దేశం మొత్తాన్ని పిలిచి భోజనాలు పెట్టినా ఒక్కసారి చనిపోయిన వ్యక్తి యొక్క పేరు మరవబడుతుందే తప్ప గుర్తుకు రాదు. అంత విషయం కాదు. అయితే మరి ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం మంచి పేరును సంపాదించుకునే వ్యక్తులంగా ఉండాలి అని వాక్యము చెప్పకనే చెప్తుంది. మరి దేనికోసం మన పరుగు, దేనికోసం మన ప్రయాస? అయిపోయిందా? ఒకవేళ ఇది సంపాదిస్తేనే నాకు పేరు వస్తుంది అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, you are in a deep trap. అపవాది యొక్క తంత్రంలో నువ్వు ఇరుక్కుని ఉన్నావు అని గుర్తుపెట్టుకో. నువ్వు నీ కోసమో లేదంటే నీ కుటుంబం కోసమో కాదు నువ్వు బ్రతకాల్సింది. నిన్ను నీ కుటుంబాన్ని ఇచ్చిన దేవుని కోసం నువ్వు బ్రతకాలి. ఆయన కోసం మంచి పేరును సంపాదించాలి. మంచిగా డబ్బు కూడానండి ఈరోజు తిన్నంగా కంటే వంకరగా సంపాదించే వాళ్ళు ఎక్కువైపోయారు. మంచిగా కంటే చెడ్డగా సంపాదించే వాళ్ళు ఎక్కువైపోయారు. మంచి పేరు కాదండి, ముంచే పేరును సంపాదించుకుంటున్నారు చాలామంది. నువ్వు సంపాదించింది ఏది కూడా అణా పైసా ఒక్క రూపాయి కూడా నీతో పాటు తీసుకుని వెళ్ళలేవని గుర్తుపెట్టుకో. మంచి పేరుని ఇక్కడ వదిలిపెట్టి మంచి పేరును అక్కడికి నువ్వు తీసుకెళ్ళగలిగితే ఇక్కడ దేవునికి మహిమ వస్తుంది, అక్కడ నీ ఆత్మకు రక్షణ వస్తుందని గుర్తుపెట్టుకో. ప్రభు మనకు సహాయం చేయును కాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.